Desember పదకొండు, పన్నెండు, పదమూడవ తారీఖుల్లో vruchika rashivariki brammamgari kalagnanam prakaram kalalo గాని ఈ నాలుగు వస్తువులు కనిపిస్తే ఇక మీ దశ మారినట్లే. అలానే శనిదేవుని యొక్క అనుగ్రహం మీపైన సంపూర్ణంగా ఉన్నట్లే. ఇంతకీ vruchika రాశి
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
వారికి కలలో ఏ నాలుగు వస్తువులు కనిపిస్తే వారి దశ మారుతుంది, అలానే ఈ వస్తువులు కనిపించటం వల్ల శుభం జరుగుతుందా, అశుభం జరుగుతుందా? బ్రహ్మంగారి కాల జ్ఞానం ప్రకారం vruchika రాశి వారికి Desember పదకొండు, పన్నెండు, పదమూడవ తారీఖుల్లో ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక vruchika రాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం Desember పదకొండు, పన్నెండు, పదమూడవ తారీఖుల్లో ఏం జరుగుతుంది, ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చూడండి. నిద్రపోయినప్పుడు మంచి కలలు, చెడ్డ కలలు రెండూ వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు చాలా ప్రశాంతంగా సంతోషాన్ని ఇచ్చే కలలు వస్తే మరికొన్నిసార్లు భయంకరమైన పీడ కలలు వస్తూ ఉంటాయి. అయితే శనిదేవునికి సంబంధించినటువంటి ఈ కలలు వస్తే ఎలాంటి అర్థం ఉంటుంది, భవిష్యత్తులో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. మనం నిద్రపోయినప్పుడు చాలా కలలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు గుర్తుంచుకుంటే కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాము. అయితే మనకు వచ్చే కల కూడా చాలా విషయాలను తెలియజేస్తుంది. కలల ఆధారంగా భవిష్యత్తు గురించి కూడా తెలుసుకోవచ్చు. స్వప్నశాస్త్రం ప్రకారం కొన్ని కలలు శుభ పరి పరిణామాలను చోటు చేసుకోవడానికి అనుకూలంగా ఉన్నాయని చెప్పి మనకు ముందే హింటిస్తూ ఉంటాయి. అలానే కొన్ని కలలు అశుభకరమైనటువంటివిగా పరిగణించబడుతూ ఉంటాయి. స్వప్నశాస్త్రం ప్రకారం శనిదేవుడికి సంబంధించిన ఇలాంటి కలలు వస్తే మరి ఈ vruchika రాశి వారికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనేది తెలుసుకుందాం. అంతకంటే ముందు vruchika రాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం అనేది చాలా మంచిగా ఉంటుంది. అంటే సున్నితమైనటువంటి మనస్సుతో ఉంటుంది. అలానే వీరు ఎవరిపైనా కూడా ఏ విషయంలో కానీ ఆధారపడడు. ఆధారపడడం అంటూ జరగదు. మొండిగా ఉంటా అంటే చాలా మొండిగా ప్రవర్తిస్తారు. అలానే చాలా మంచి మనస్సులో సున్నితమైనటువంటి మంచి మనస్సుని కలిగి ఉంటారు. చాలా మొండి పట్టుదల ఉంటుంది. ధైర్యం అధికంగా ఉంటుంది. ధైర్య సాహసాలు అంటే వీరికి చాలా ఇష్టం. చాలా వరకు కూడా సాహసోపేతమైనటువంటి పనులు చేయటానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. అలానే వీరు ఎవరిని కూడా ఏ విషయంలో కూడా బాధ పెట్టరు. ఎలాంటి సమయ సందర్భాలలో అయినా సరే చాలా స్ట్రాంగ్గా నిలబడుతూ ఉంటారు. అలానే వీరు చాలా మంచితనాన్ని కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఉద్యోగం ఏదైనా సరే అంటే సాధించాలి అనేటటువంటి తపన వీరిలో అత్యంత ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ యొక్క vruchika రాశివారు జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వీరికి కొన్ని సింటమ్స్ అనేవి ముందుగానే తెలుస్తూ ఉంటాయి. కలల రూపంలో కావచ్చు, లేదా వీరి మనస్సు కొన్నిసార్లు ఏదైనా కీడు శంకించటం కావచ్చు, వీరికి ఏదైనా లేదా వీరి బంధువులకి ఏదైనా జరిగేటప్పుడు వీరి మనస్సు అనేది కాస్త కీడు అనేది శంకిస్తూ ఉంటుంది. అంటే ఏదో ఒక విధంగా మనస్సు బాగాలేకపోవటం, ఇలా ఏదో ఒక సమస్య అనేది వీరిని ప్రశాంతంగా ఉండనివ్వదు. కలల రూపంలో కూడా కొన్నిసార్లు వీరికి అంటే కనిపిస్తూ ఉంటాయి. ఇక అదేవిధంగా కలలో కానీ శనిదేవుడు కనిపిస్తే ఏమవుతుందో తెలుసుకుందాం. vruchika రాశి వారికి కలలో శనిదేవుడు కనిపిస్తే ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయంటే, న్యాయానికి అధిపతి అయినటువంటి శనిదేవుడు కనపడినట్లయితే అది శుభంగానే పరిగణిస్తూ ఉంటారు. శనిదేవుడు కలలో కనపడితే శని దేవుని యొక్క అనుగ్రహం ఉందని, మీకు సక్సెస్ అన్నింటిలో కూడా ఉంటుంది అని, సక్సెస్ అందుకోవచ్చు అని మనకి సంకేతంగా భావిస్తూ ఉంటాము. సానుకూల శక్తి కూడా ప్రవహిస్తుందని అర్థం. శనిదేవుడు కలలో కనిపిస్తే ఖచ్చితంగా కూడా మేలు జరుగుతుంది. ఎందుకంటే అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని శనిదేవుడు చెబుతూ ఉంటారు. అందరినీ కూడా ఒకే విధంగా చూస్తూ ఉంటారు. అందరూ కూడా ఒకే ఒకే అంటే శనిదేవుడి దృష్టిలో అందరూ కూడా ఒకటే. ఎవరైతే మంచి పనులు చేస్తారో, ఎవరైతే ఎవరికీ కూడా కీడుని తలపెట్టరో, ఎవరైతే తెలిసి తెలిసి ఎవరి మాటలు నొప్పించుకునేలా చేయరో, ఎవరైతే అధర్మం వైపు ఉండరో అలాంటి వ్యక్తుల వైపే శనిదేవుడు ఉంటాడు. అలాంటి వారికి ప్రజెంట్ ప్రస్తుతం కొన్ని కష్టాలు ఎదురైనా తర్వాత మాత్రం వారికి చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి.
అయితే ఇలానే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎందుకు అన్నామంటే, ఎవరైతే మంచి పనులు చేస్తారో వారికి కాస్తైనా సరే కీడు అనేది తప్పుతుంది. జరిగేటటువంటి చెడు ప్రభావాల నుండి బయటపడతారు. కాబట్టి ఎవరైతే మంచి చేస్తారో వారికి మంచి ఆలస్యంగా వచ్చినా సరే కానీ మంచే జరుగుతుంది. ఇక కలలో కానీ ఈ vruchika రాశి వారికి శనిదేవుడి యొక్క ఇష్టమైనటువంటి ఆవాల నూనె అంటే శనిదేవునికి ఎంతో ఇష్టం. అయితే శనిదేవునికి ఇష్టమైనటువంటి ఆవాల నూనెతో శనిదేవుణ్ణి పూజించేటప్పుడు ఆవాల నూనెతో శనిదేవుడికి అభిషేకం చేస్తారు. ఆ ఆవాల నూనె కలలో కనపడినట్లు అయితే ఆర్థిక పరంగా మంచి ఫలితాలు వస్తాయి. డబ్బు మీతో కలిసి ఉంటుందని అర్థం చేసుకోవాలి. మంచి సానుకూల శక్తి ప్రవహిస్తుంది అని అర్థం చేసుకోవాలి. అదే ఒకవేళ ఆవాల నూనె రాసుకున్నట్లుగా కలలో కనిపిస్తే మాత్రం సమస్యలు వస్తాయని స్వప్నశాస్త్రం తెలుపుతోంది. అదే ఆవాల నూనెతో శనిదేవునికి తైలాభిషేకం చేస్తున్నట్లు కనిపిస్తే మాత్రం మంచి ఫలితాలు ఉంటాయి. అయితే శనిదేవుడు శివుడికి భక్తుడు. శనిదేవుని యొక్క గురువుగా భావిస్తూ ఉంటాము. కలలో శివలింగం కనపడినట్లు అయితే ఆర్థిక పరంగా ఉన్న సమస్యలు తొలగిపోయి మానసిక ప్రశాంతత వస్తుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం, శనిదేవుని యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది అని, ఆరోగ్యం కూడా చాలా వరకు మెరుగుపడుతుంది అని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా నల్ల కుక్క, నల్ల కుక్క అంటే కలలో మనకు నల్ల కుక్క కనపడితే కూడా సానుకూల శక్తి ప్రవహిస్తుంది అని అర్థం చేసుకోవాలి. నల్ల కుక్క అంటే శనిదేవునికి చాలా ఇష్టం. కుక్క శనిదేవు దేవుని యొక్క వాహనంగా భావిస్తూ ఉంటాము. కనుక నల్ల కుక్క కలలో కనపడితే శనిదేవుని అనుగ్రహం వారిపై ఉందని భావించాలి. అలాగే నల్ల కుక్క ఎవరితోనైనా ఆడుకుంటున్నట్లు పడితే గనక కష్టాలకి కష్టాలన్నీ తగ్గిపోయి ఫలితం పొందుతారు. నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడతారు అని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక ఈ యొక్క vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికపరమైనటువంటి కష్టాలు తొలగిపోయి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా మేలు జరుగుతుంది. ఆర్థికంగా ఉండే ఉండేటటువంటి ఎలాంటి కష్టాలు అయినా సరే తొలగిపోయి వీరికి మేలు అనేది జరుగుతుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత సమయం అయితే చాలా వరకు కూడా బాగుంది అని చెప్పుకోవచ్చు.